అందరికీ తెలుసుంటది. కొత్త వాళ్ళకి ఇంట్రడక్షన్ ఏంటంటే, మన మంజు భార్గవి గారి శంకరాభరణం అంటే గుర్తు రావాలి మంజు భార్గవి గారే అనేసి. So this is 1980 stories. So madam is there on the call today, ఎందుకంటే మేడం అడ్వైజరీ కమిటీలో మెంబర్ ఆవిడ. అండ్ ఈ ప్లాట్ఫామ్లో తను ఉండడం అనేది రియల్లీ it is amazing అండి for us. Ma'am, we would request you to kindly unmute అండి. మీరున్నారు, ఈ అవకాశం అనేది we want to utilize. మీ యొక్క వ్యూస్ ని షేర్ చేయమనేసి రిక్వెస్ట్ మ్యామ్.
శ్రీ గురుభ్యో నమః. నమస్కారం గురుగారు. నమస్కారం.
నమస్కారం.
గురుగారు క్లాసెస్ గురించి నా స్టూడెంట్ వాళ్ళ అమ్మ వెళ్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఆవిడ చెప్పింది అనమాట, ఇలా అంటే వెంటనే నేను జాయిన్ అయ్యాను. అంటే నేను జాయిన్ అయ్యి 4.5 ఇయర్స్ అవుతుంది క్లాస్కి. And it's amazing, it is amazing. ఎందుకంటే నేను ఏ ఊర్లో ఏ దేశంలో ఉన్నా కూడా I'm able to do the classes, continuity అవుతుంది. తర్వాత సూర్య నమస్కారాలు రోజు చేయడం అంటే ఎంతో భాగ్యం కలగాలి. అంత భాగ్యం కలిగించినందుకు గురువు గారికి నమస్కారం. సూర్య నమస్కారం is one of the most powerful subject in a yoga. అందుకని ఈ పవర్ఫుల్ సబ్జెక్ట్ని we are carrying it every day అంటే it's really amazing. And ఇంకోటి ఏంటంటే గురువు గారు టీచింగ్స్ చెప్పనే అవసరం లేదు, చాలా చక్కగా నేర్పిస్తారు. తప్పులు చేసిన వాళ్ళందరినీ పట్టుకుంటారు కరెక్ట్గా. అంటే సరిదిద్దడం అంటే it's a big task అనమాట. ఇంతమందిలో ఐడెంటిఫై చేసి వాళ్ళని కరెక్షన్ చేయడం అంటే గురువు గారికి ఎంత శ్రద్ధ ఉందో ఈ ఆర్ట్ మీద అని మనం తెలుసుకోవాలి. అది గురువుగారికి ఒక రోజు ప్రామిస్ చేశాను నేను, నా ప్రాణం ఉన్నంతకాలం మీ క్లాసును మానను గురుగారు అని చెప్పాను. అది ఈ రోజుకి నేను కీపప్ చేస్తాను. Thank you గురుగారు.
ధన్యవాదాలు. Thank you.
మిమ్మల్ని కలిసినందుకు ఇది నా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకుంటుంటాను. ఎందుకంటే it's amazing. And ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఈ యోగా క్లాస్ జాయిన్ అయిన తర్వాత నేను నా ఏజ్ రివర్స్ అవుతూ వస్తుంది అనమాట. నాకే కనిపిస్తుంది అనమాట. బాడీలో ఎంత యాక్టివిటీ, అసలు ఒక టైర్డ్నెస్ ఉండదు రోజంతా. పొద్దున్నే 3:30 లేస్తాను నేను. యాక్చువల్గా చెప్తుంది, మీ క్లాస్ ముందు నేను మెడిటేషన్ చేస్తుంటాను. సో 12ంటికి పడుకున్నా కూడా I don't feel tired. So ఇది కేవలం మీ మీ టీచింగ్సే అంతే. మీకు ఎంత శ్రద్ధ ఉందో అంత శ్రద్ధ మాకు ఉండాలని చెప్పి నేను ఎప్పుడూ అనుకుంటుంటాను. ఎందుకంటే ఎంత శ్రద్ధగా ఒక్కొక్కళ్ళని నేర్పించి వాళ్ళని సరిదిద్ది మీ పేషెంట్స్కి హ్యాట్స్ ఆఫ్. మీ పేషెంట్స్కి పద్మశ్రీ ఇప్పించాలి యాక్చువల్గా చెప్పాలంటే. నమస్కారం గురుగారు.
Thank you. Thank you.
Ma'am, thank you really. Your words matters a lot అండి. Because ఆ మన గురువు గారుకున్న డెడికేషన్ని మీరు ఎంత క్లియర్గా వర్ణించారు, వెరీ అమేజింగ్ అండి. రియల్లీ నేను అనుకుంటాను, మనం ఒకసారి ఈ గురువు గారికి రెస్టే అవసరం లేదా సండే. ఇవాళ కూడా పొద్దున అనుకున్నాను, నేను కొంచెం లేట్ జాయిన్ అయ్యానండి. I was thinking ఏంటి మన సార్ అసలు he doesn't need rest అనేసి, ఎందుకంటే మనకు బాధగా అనిపిస్తుంది.
ట్రూ. అవును.
సో అటువంటి ఒక ఈ ప్లాట్ఫామ్ లో ఆయన ఇస్తున్న యోగా విద్య, పద్మశ్రీ really as you said ma'am, he needs it.
Yes.
Now he is already a doctorate. I think next we should all, I think me side నుండి రికమెండేషన్ వెళ్ళాలి, <laughs> because you are personality.
yeah! <laughs> తప్పకుండా. He deserves it.
Yes ma'am, and really thank you so much.
Thank you మా.